చూడండి, కొన్నిసార్లు ఒక పెద్ద మంచి పని చేయాలంటే చిన్న నష్టం చేయక తప్పదు. మరి ఇలాంటి క్లిష్టమైన టైంలో చట్టమేం చెప్తుంది? దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, ఊరంతా మంటల్లో కాలిపోతోంది. దాన్ని ఆపడానికి ఒకరి గుడిసెను పడగొట్టేయాలి. మరిది నేరమా కాదా? ప్రశ్న సింపుల్గా అనిపించినా దీని వెనుక చాలా పెద్ద లీగల్ పాయింట్ ఉంది. చట్టం ఈ విషయంలో ఏం చెబుతుందో చూద్దాం. అవును, కొన్నిసార్లు తప్పు చేయకుండా బతకలేం. కాని ఇక్కడ చట్టం ఒకే ఒక్క ప్రశ్న అడుగుతుంది. ఒకవేళ నువ్వు ఆ పని చెయ్యకపోయి ఉంటే ఇంకా పెద్ద నష్టం జరిగిపోయేదా అని. చూడండి, ఈ సింపుల్ మాటలోనే మొత్తం కాన్సెప్టుంది. చిన్న చెడును ఎంచుకోవడం అన్నమాట. సరే, ఈ తక్కువ చెడు నియమం గురించి చట్టం ఏం చెబుతుందో చూద్దాం. మనమెందాక అడిగిన ప్రశ్నకు సమాధానం భారతీయ న్యాయ సంహిత అంటే BNSలోని సెక్షన్ 14లో దొరుకుతుంది. ఇది ఏదో దొడ్డిదారి కాదు, చాలా స్పష్టంగా చెప్పబడిన ఒక సూత్రం. దీన్నే హాని సమతుల్యతా సూత్రం అంటారు. సింపుల్గా చెప్పాలంటే, ఓ పెద్ద ప్రమాదాన్ని ఆపడానికి మీరు చేసే పనివల్ల చిన్న నష్టం జరిగితే అది నేరం కాదు. కాని ఇక్కడ మూడు కండిషన్లు ఉన్నాయి. ఒకటి, చేసిన పని వెనుక ఎలాంటి చెడు ఉద్దేశం అంటే క్రిమినల్ ఇంటెంట్ ఉండకూడదు. రెండు, ఆ పని చేయడం తప్ప వేరే దారిలేని పరిస్థితి ఉండాలి. ఇక మూడోది చాలా ముఖ్యం, ఆపిన నష్టం కలిగించిన నష్టం కంటే చాలా చాలా పెద్దదై ఉండాలి. చాలామంది ఏమనుకుంటారంటే, అరే మనసులో మంచి ఉద్దేశముంది కదా, చట్టం మనల్ని కాపాడుతుందిలే అని. కాని అస్సలు కాదు. ఈ సెక్షన్ కింద రక్షణ పొందాలంటే కొన్ని కఠినమైన షరతులున్నాయి. వాటిని పాటించాల్సిందే. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఈ సెక్షన్ కింద ప్రొటెక్షన్ ఎప్పుడొస్తుందంటే, మొదటిది, మీలో ఎలాంటి క్రిమినల్ ఇంటెన్షన్ ఉండకూడదు. రెండోది, ఆ పనిని మంచి నమ్మకంతో చేసుండాలి. మూడోది, అది నిజంగా అత్యవసర పరిస్థితి అయ్యుండాలి. నాలుగోది, మీ చర్య వల్ల ఒక పెద్ద హాని ఆగిపోయి ఉండాలి. ఇక చివరిది, మీరు తీసుకున్న చర్య ఆ ప్రమాదం స్థాయికి తగ్గట్టుగా ఉండాలి. ఈ ఐదు అన్నీ కరెక్ట్గా ఉంటేనే రక్షణ దొరుకుతుంది. మరి రక్షణ ఎప్పుడు దొరకదో కూడా చూద్దాం. మీ సొంత లాభం కోసం ఆ పనిచేస్తే అస్సలు వర్తించదు. పగతో కోపంతో చేసినా అంతే. ఇంకో ముఖ్యమైన విషయం, మీరే కావాలనే ఎమర్జెన్సీని క్రియేట్ చేసి అయ్యో తప్పలేదు అంటే కుదరదు. అలాగే వేరే సేఫ్ ఆప్షన్ ఉన్నప్పుడు దాన్ని వదిలేసి నష్టం కలిగించే పని చేసినా నేరమే. చివరిగా అవసరానికి మించి ఎక్కువ నష్టం చేసినా ఈ సెక్షన్ కాపాడలేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అతిపెద్ద పాయింట్ ఇదే. ఇందాక చెప్పిన కండిషన్స్లో ఒక్కటి, కేవలం ఒక్కటి ఫెయిలైనా సరే మొత్తం డిఫెన్స్ పోయినట్టే. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది చట్టం.
సరే, ఈ రూల్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నిజ జీవితంలో ఇవి ఎలా పనిచేస్తాయి? కొన్ని ఉదాహరణలు చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. మనం మొదట అనుకున్న ఉదాహరణే తీసుకుందాం. ఊళ్ళో పెద్ద అగ్నిప్రమాదం. మంటలు ఇళ్లన్నింటికీ వ్యాపిస్తున్నాయి. అప్పుడు రామయ్య తెలివిగా మంటలకు అడ్డుకట్ట వేయడానికి ఒక గుడిసెను పడగొట్టాడు. అవును, ఒక గుడిసె నష్టమైంది. కాని దానివల్ల ఊరంతా కాలిపోకుండా ఆగింది. ఇక్కడ చిన్న నష్టంతో పెద్ద విపత్తును ఆపాడు కాబట్టి చట్టం ప్రకారం అతనికి పూర్తి రక్షణ ఉంటుంది.
ఇప్పుడు మరో కేసు చూద్దాం. రోడ్డుకి అడ్డంగా ఓ చెట్టు పడిపోయింది. ఒకాయనొచ్చి దాన్ని గొడ్డలితో నరికేశాడు. చూడ్డానికి మంచి పనే అనిపిస్తుంది కదా? కాని అసలు విషయమేంటంటే పక్కనే ఖాళీగా సేఫ్గా వెళ్లడానికి ఇంకో రోడ్డుంది. అంటే ఇక్కడ చెట్టు నరకడమనేది అవసరం కాదు, కేవలం సౌకర్యం. అందువల్ల ఇది నేరం కిందకే వస్తుంది. ఎందుకంటే తప్పనిసరి అనే కండిషన్ ఇక్కడ లేదు.
అయితే ఒకరు నేను తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను అని చెప్తే సరిపోదు. దాన్ని కోర్టులో నిరూపించుకోవాలి. మరి కోర్టులు ఈ విషయాన్ని ఎలా తేలుస్తాయి? దానికి ఒక పద్ధతి ఉంది.
న్యాయమూర్తి ప్రధానంగా 5 ప్రశ్నలు వేస్తారు. 1. అసలు జరిగిన నష్టమేంటి? 2. దీనివల్ల ఆగిందేంటి? ఏ నష్టాన్ని నివారించారు? 3. ఈ రెండిట్లో ఏ నష్టం పెద్దది? 4. తీసుకున్న చర్య ప్రమాదానికి తగినట్టుగా ఉందా లేక అతిగా ఉందా? చివరిగా ఐదో ప్రశ్న, ఈ పని వెనుక ఏమైనా స్వార్థం ఉందా? ఈ ప్రశ్నలకి వచ్చే సమాధానాలే తీర్పును నిర్దేశిస్తాయి.
సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఈ సెక్షన్ నిజంగా ప్రాణాలు కాపాడేవాళ్ల కోసం పెట్టింది, అవకాశవాదుల కోసం కాదు. అవసరం అని అబద్ధం చెప్తే కోర్టులో చాలా ఈజీగా దొరికిపోతారు. ఈ చట్టాన్ని అంత తేలికగా మోసం చెయ్యలేరు. పాత ఐపీసీ సెక్షన్ 81కి కొత్త BNS section 14కి పెద్ద తేడా ఏమీ లేదు. రెండింటిలోనూ అసలు సూత్రం ఒకటే. కాని కొత్త చట్టంలో పదాలు ఇంకాస్త క్లియర్గా, స్పష్టంగా ఉన్నాయి. దీనివల్ల చట్టాన్ని దుర్వినియోగం చేసే అవకాశాలు తగ్గాయన్నమాట. సరే, ఇక ముగింపుకి వద్దాం. ఈ చట్టం వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం ఏంటో, దాని ఆత్మ ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. చాలా మందికి వచ్చే డౌట్ ఇదే, అంటే నేను నష్టం చేసినా పర్లేదా అని. కానీ ఇక్కడ పాయింట్ నష్టం చేయడం కాదు. పాయింట్ ఏంటంటే ఎలాంటి చెడు ఉద్దేశం లేకుండా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక పెద్ద ప్రమాదాన్ని ఆపడం. ఈ రెండింటికీ చాలా తేడా ఉంది.
అందుకే ఈ చట్టం అనేది నేరస్తులకొక అడ్వాంటేజ్ కాదు. ప్రాణాలు కాపాడటం కోసం కొన్నిసార్లు చాలా కష్టమైన, అసాధ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సొస్తుంది. అలాంటి వాళ్లకి చట్టం ఇచ్చే ఒక రక్షణ కవచమిది.
అయితే చివరిగా ఒక ప్రశ్న మిగిలిపోతుంది. ఒక పని నిజంగా అవసరం అని ఎప్పుడంటాం? అది కేవలం ఒక సాకు అని ఎప్పుడంటాం? ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సన్నని గీతని ఎవరు గీస్తారు? దీని గురించి ఆలోచించండి.